ఇప్పుడు ఒక పదవి కోసం నలుగురు ఆశ ఇచ్చినప్పుడు ఒకరికే దొరుకుతుంది, దానికి ఓపిక పట్టాలి మిగతా వాళ్ళు కూడా. ప్రతి తెలుగుదేశం కార్యకర్త కాలర్ ఎగరేసుకునేలాగా చేశాడు ఉగ్రనరసింహారెడ్డి గారు. ఏముందన్న చెప్పుకోవడానికి గత ఎమ్మెల్యేలకు కానీ గత కార్యకర్తలకు కానీ కనిగిరి ఏం చేసినామంటే ఏం చెప్తారు? మేము గర్వంగా చెప్పుకుంటాం. ఈరోజు ఎవడన్నా వచ్చి రమ్మని మమ్మల్ని అడగమనండి, వాళ్ళ మైండ్ ఫ్యూజ్ ఎగిరేలాగా మేము చెప్తాం డెవలప్మెంట్ యాక్టివిటీస్. అది కదా కార్యకర్తకు కావాల్సింది. ఇంతకంటే ఎవడన్నా కార్యకర్తకి భరోసా ఇచ్చేది, ధైర్యం ఇచ్చేది? వ్యతిరేకత లేదన్నా. స్టేట్ లో ఏం జరుగుతున్నాయో మా మా పరిధి కాదు, మేము చెప్పలేము. మా కనిగిరి వరకు, మేము చూసిన కనిగిరి వరకు జీరో టు హండ్రెడ్ లో ఐదేళ్లలో హండ్రెడ్ కాదు టూ హండ్రెడ్ తీసుకుపోతాం మేము కనిగిరిని. మా నాయకుడు తీసుకెళ్తాడు, మాకు ఆ ధైర్యం ఉంది. అందుకే కనిగిరి యువతకి మేమందరం కలిసి ఒకటే చెప్తున్నామన్నా, మాకు కులం లేదు, మతం లేదు, ఏమీ లేదన్నా. మీరు మీ సమస్యలు మన దృష్టికి తీసుకురండి, అందరం పాలు పంచుకుందాం కనిగిరి అభివృద్ధిలో. సమాజం అంటే ఏందన్నా, మనమే సమాజం. మన అభివృద్ధి మనం చేసుకోలేకపోతే ఎట్లన్నా? పాత తరం వదిలేసేయండి, యువతే మెయిన్. ఒక సమాజం డెవలప్ అవ్వాలి అంటే, ఒక సొసైటీ డెవలప్ అవ్వాలి అంటే యువత చేయగలిగితేనే అవుతుంది అది. మేము దయచేసి రిక్వెస్ట్ చేసుకుంటుంది ఏందయ్యా అంటే, మీరేం చేయొద్దు, డబ్బులు అనేది రాజకీయం అవసరం లేదు. మీరు మీ సమస్య, ఒక్క సమస్య మా దృష్టికి తీసుకొస్తే, ఊరి సమస్య మేము చేయగలిగితే అదే మాకు సంతోషం. అందరూ రండి. మనది వెనుకబడిన ప్రాంతం కనిగిరి. కనిగిరి అనే ప్రదేశం ప్రాంతం ఉందని కూడా రాష్ట్రంలో సగం మంది తెలియదు. అలాంటిది రేపు పొద్దున స్టేట్ లోనే Kanigiri number one role model గా మన ఉగ్ర నరసింహారెడ్డి గారి నాయకత్వంలో పోతా ఉంది అంటే మనకే గర్వకారణం. దీనికి మనం తోడ్పడదాం. ఏ సమస్య అయినా సరే మేము ఒక నెంబర్ ఇస్తాం, దానికి చెప్పండి, మెసేజ్ చేయండి వాట్సాప్ లో, చాలు. మేము చేయగలిగింది మేము చేస్తామన్నా. మన పరిష్కారాలు, మన సమస్యలు మనమే పరిష్కరించుకుందాం. అది.